హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. క్యారెట్ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా క్యారెట్ని కడిగి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసేసుకుందాము. ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటే మనకి మిక్సీలో మెదగడానికి ఈజీగా ఉంటుంది. ఎండుమిర్చి ఒక నాలుగైదు తీసుకున్నాను. చిన్నులపాయ రెబ్బలు ఒక ఆరు ఏడు తీసుకున్నాను. దీంట్లో చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా ఇలా విడివిడిగా తీసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. ఈ ప్లేట్లో వేసుకున్నాను కదా, చేతికి సరిగా రావటం లేదు. కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఎక్కువ పట్టదు, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మిక్సీకి వేసేసుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీకి వేసుకోండి. మెదిగిందేమో చూద్దాము, ఇంకా కొంచెం మెదగాలి. క్యారెట్ కదా, తొందరగా మెదగదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, అన్నీ మెదిగిందాక గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి దీంట్లో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని దీంట్లో ఇప్పుడు ఆవాలు వేసుకుందాము. ఇవి ప్లేట్లు విడివిడిగా పెట్టి తప్పు చేశాను. ఇవి ఇట్ట పెట్టడాన అన్నీ కలిసిపోతున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి. ముందు ఆవాలు వేస్తున్నాను. ఆవాలు ఊరకనే జారిపోతాయి కదా, అందుకే చేతికి రావటం లేదు తొందరగా. ఇప్పుడు పచ్చిపప్పు వేస్తున్నాను. పచ్చిపప్పు వేసాను కదా, ఈ ఆవాలు మాత్రం ఈ ప్లేట్లో వేయడాన తెగ జారిపోతున్నాయి, అనవసరంగా వేసాను అనిపించింది. మినప్పప్పు వేసుకుందాము. ఇంక ఇలా కాదులే అని ఇంకా కొన్ని మెంతులు, కరివేపాకు ఇంక మొత్తం వేసేసాను. ఇంకా అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తా కూర్చుంటే మాడిపోతాయి. ఇప్పటికే చూడండి ఇవి ఎలా అయినాయో.
సరే, ఇవాళ పచ్చడి బాగానే కుదిరింది, కానీ తాలింపు వల్ల కొంచెం అటు ఇటుగా ఉంది, అయినా బాగానే ఉంది టేస్ట్. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న పచ్చడిని వేసేసుకుందాము. ఒక సామెత ఉంది గుర్తుందా? మొగుడు తిట్టినందుకు ఏడవలేదంట, తోడికోడలు తొంగి చూసినందుకు ఏడ్చిందంట. అలాగుంది నా పని. పచ్చడి అంతా బాగా కుదిరింది కానీ తాలింపు కొంచెం మాడిపోయిందని ఏడుస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు రెండు నిమిషాల పాటు మూత పెట్టి తీసేసినాక ఒకసారి మొత్తం కలుపుకుందాము. నేను ఎందుకు బాధపడుతున్నానంటే తాలింపు మాడకపోతే ఇంకా సూపర్గా ఉండేది కదా అని ఇంకా కొంచెం ఫీల్ అయ్యాను, అంతే, అంతకుమించి ఏమీ లేదు. పచ్చడి అయితే సూపర్గా కుదిరింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Bye bye.